హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా సండే స్పెషల్ కదండి, నిన్నటి వ్లాగ్ అండి ఇది. ఇదైతే మటన్ అండి. మటన్ని కొంచెం బాగా 4-5 సార్లు శుభ్రంగా కడిగేసుకుని కొంచెం పెరుగుంటే ఇంట్లో పెరిగేసి అలా పక్కన పెట్టేసుకున్నాను. లైట్గా ఉప్పు కూడా వేసాను. ఇంకా తాలింపుగా అయితే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఒక కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి అది ఆయిల్ వేడెక్కాక అందులో కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసేసాను. ఇంకా అయితే 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా క్రష్ కింద మిక్సీ పెట్టుకున్నాను. దాన్ని కూడా వేసి బాగా కొంచెం ఉప్పు వేసి వేగించాను. కొంచెం దోరగా వేగే వరకు అలా పచ్చివాసన పోయే వరకు వేగించాలి. ఇంకా ఆ తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా పెట్టుకుందాము. చెక్క, లవంగము, ఇంకా 2 జీడిబద్దలు కూడా వేసాను. అల్లం వెల్లుల్లిపాయలు, ఇంకా లవంగం చెక్క, కొంచెం సోంపు వేసి ఇది మెత్తగా మిక్సీ పెట్టుకుని వద్దాం. ఈ ఉల్లిపాయ దోరగా వేగినప్పుడు ఇంకా దాంట్లో ఈ మసాలా కూడా అందులో వేసేయాలి. కొంచెం పసుపు వేసి ఆయిల్ లోపలికి వెళ్ళిపోయినా వేగిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వస్తుంది. ముందు కనిపించదు కానీ కర్రీలోకి వచ్చేస్తుంది. ఉల్లిపాయ పీల్చేసుకుంటుంది కదా ఆయిల్, అందుకని అలానే ఉంటుంది. పేస్ట్ అయితే బాగానే ఏగిపోయింది. ఇంకా మటన్ ఉంది కదా, మటన్ అందులో వేసేద్దాము. వేసేసిన తర్వాత తగినంత కారము, ఇంకా ఉప్పు చూసుకుని ఉప్పు వేసుకుని దీన్ని 5-6 విజిల్స్ రానివ్వాలి. మటన్ కదా, కొంచెం బాగా విజిల్స్ వస్తే బాగుంటుంది. ఇది బాగా మగ్గిన తర్వాత ఈ జారు కడిగిన వాటర్ కూడా వేసేసి అప్పుడు కుక్కర్ మూత పెట్టి దీన్ని 5-6 విజిల్స్ రావాలి. విజిల్స్ వచ్చినాయండి. వస్తే ఇలా ఉంటుంది, బాగా ఉడికిపోయి బాగానే ఉడికిపోయింది. ఇంకా ముదురు మాంసం అయితే 7-8 కూతలు కూడా రావాలి, కానీ మాకు 5-6 విజిల్స్కే సరిపోయింది. మా అమ్మాయి ఇందులో ములక్కాళ్ళు వేయమ్మా అని అడిగింది. అందు గురించి ములక్కాళ్ళని అలానే వేసేసి కుక్కర్ పెడితే విడిపోతాయి కదా, ఆ విడిపోకుండా ఉండాలంటే పక్కన కొంచెం క్లీన్ చేసుకుని కడిగిన తర్వాత ఆ మిక్సీ కుక్కర్లో ఉన్న వాటర్లో ఈ ములక్కాళ్ళు వేసి సిమ్లో పెట్టి ఉడికించాలి. అప్పుడు ములక్కాళ్ళలో ఆ మసాలా, ఉప్పు, కారం అవి విడిపోకుండా ఉంటాయి. ఇంకా మటన్ ములక్కాడ, చికెన్లో ములక్కాళ్ళు అంటే పిల్లలకి ఇష్టం అండి, అందుకని ఉంటే వేయమంటారు. ఒకటి ముదిరిపోయిన ములక్కాడ ఉంది, అది కూడా వేసేయమ్మా పర్వాలేదని వేసేయమంది. ములక్కాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు ఎలా అయినా తినేస్తారు కదండి. కొంతమందికి చికెన్ మటన్ అలాగే తినాలి, దాంట్లో ఇలా ఏం కాంబినేషన్ ఉంటే బాగుండదు అని ఇష్టపడరు. కానీ మాకు అదేం లేదండి. ములక్కాడలు ఇంకా వేరైనా టమోటా కానీ, లేదంటే ఒక్కొక్కసారి దోసకాయ మటన్ కూడా వండుతానండి. దోసకాయ మటన్ కూడా చాలా బాగుంటుంది, ఎప్పుడైనా ట్రై చేయండి. కర్రీ అయితే ఉడికిపోయింది, వంట అయితే అయిపోతుంది, రైస్ కుక్కర్ అయిపోయింది, వేడిగా రైసు. మటన్ అయితే లాస్ట్కి ఇలా వచ్చిందండి. అది మటను. ఇంకాస్త మటన్ గిన్నెలోకి తీగ మిగిలింది, కుక్కర్లోకి వస్తుంది, గిన్నె నిండా వచ్చింది, సరిపోతుందండి మార్నింగ్కి ఈవినింగ్కి. దానికోసం సింపుల్గా కొంచెం రసం పెట్టేశాను. ఇది నార్మల్ చింతపండు చారే. ఇంకా ఇదైతే పెరుగు తోడుకుంది. ఇంకా మటన్ గ్రేవీ ఉంది కదండి, మటన్ కర్రీ గ్రేవీ కదా సారీ. సాయంత్రానికి పిల్లలు నూడిల్స్ అడిగితే ఎగ్ నూడిల్స్ చేశాను. చూసారా, నూడిల్స్ ఇంట్లో చేసుకునే అయితే ఎంత తిన్నా ఏమీ అవ్వదండి. బయట ఆర్డర్ పెట్టినవి అయితే సాస్లు అవి వేసి అందులో తేడా, మసాలా కూడా వేరేదేసి పిల్లలకి ఆరోగ్యం తేడా. నూడిల్స్ ఇంట్లోనే చేసుకోండి. ఇదైతే చిల్లీ చికెన్ ఆర్డర్ పెట్టింది. ఇంక ఇదేనండి ఈ రోజుకి. Thank you. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.